నా నా పేరు Mohammed Ibrahim Khadri. V R four five మంత్స్కి వెళ్ళి వాడుతున్నా నేను. నాకు ప్రాబ్లం అనేది వన్ ట్వంటీ కేజీ నాది బరువు. ఎప్పుడు నిలబడినా నేను వెరికోస్ ప్రాబ్లం ఉండే నరాలది. ఇట్లా టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా నిలబడితే ఈ లెగ్ మొత్తం గుంజుతుంది నాకు. బ్యాక్ పెయిన్ ఉండే. బాయ్స్ గ్రౌండ్లో సిక్స్ నుంచి సెవెన్ రౌండ్ కొడితే రోజు రాత్రి పోవాలి, విక్స్ రాయాలి నడుముకి పొద్దుగాల లేవాలంటే. దేవుని దేవాల విఆర్ ఫోర్ వాడినప్పటి నుంచి కరెక్ట్ టూ రెండు నెలల పది దినాల మైగ్రేన్ మైగ్రేన్ అనేది సమస్య. మున్సాబ్లతోన పోయినా, పెద్ద మజీదోళ్ళతోన పోయినా, గురువులతోన పోయినా, మైగ్రేన్ నెత్తి నొప్పి నుంచి ఏమవుతుందో ఏందో అని డాక్టర్లతోన కూడా పోయినా, అది తక్కువ కాలే నాకు. రెండు నెలల పది దినాల కరెక్ట్ మైగ్రేన్ అనేది పోయింది.
రెండు నెలల పది రోజుల్లో మైగ్రేన్ పోయిందంట.
వెరికోస్ ప్రాబ్లం అంటే నేను రంజాన్ కైనా ముందు స్వచ్ఛ ఫార్మసీ అని మెడికల్ పద్మావతి కాలనీలో ఉంది. కలీంబాయితోనే పోయినా, పోతే పోయి కప్స్ పెట్టించుకుందాం అంటే పోతే ఆయన చెప్పిండు, నీకు వెరికోస్ ప్రాబ్లం ఉంది, నువ్వు చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలి, చూసుకొని ఉండాలి, మటన్ తినకూడదు, చికెన్ ఏం తినకూడదు, నువ్వు కేర్ఫుల్ ఉండాలి అని అన్నాడు నాకు. సరే కరీం అని పెట్టుకున్న తర్వాత నేను చాలా టెన్షన్లో ఉండే, అరే అంటున్నాడు కరెక్ట్ అయినా చెప్పింది సిమ్టమ్స్, ఫిఫ్టీన్ మినిట్స్ లేడితే నీ కాలు గుంజుతుంది, అది నువ్వు ఏం తినకూడదు అన్నాడు. సరే అని మా తౌఫీక్ భాయ్ డాక్టర్ సాబ్, ఫ్యామిలీ డాక్టర్, మా సలీం భాయ్ సీనియర్, ఇద్దరితోనూ పోయి సలహా తీసుకొని వి Volten V R four capsule start చేసి దేవుని దేవాల మేము ముందర నిలబడ్డా. విఆర్ విఆర్ ఫోర్తో పాటు Vpro టెన్ కూడా వాడినా. కరెక్ట్ ఫార్టీ డేస్లా అన్ని తినకుండా ఫార్టీ డేస్లా సిక్స్ కేజీ వెయిట్ లాస్ అయిందండి. ఇప్పుడు కూడా అదే మెయింటైన్ చేసుకుంటా పోతున్నా, తినుకుంటా కూడా అదే మెయింటైన్ చేసుకున్నా, ఓన్లీ విఆర్ పోతున్నా. బ్యాక్ పెయిన్ అమ్మకు, అమ్మ నూట నాలుగు కిలోలు బరువు, sugar, B P, thyroid, heart patient. Sugar two eighty ఉండాలి ఎప్పుడు తిన్నా, థైరాయిడ్ వన్ ఫిఫ్టీ టాబ్లెట్ వాడుతుండే. ఇంకా నడవాలంటే మోకాలు నొప్పి ఉండే, బరువు ఉందని నడవనికి శాతక బాత్రూమ్ పోయి ఇంట్లో రావాలి. కరెక్ట్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్లో విఆర్ ఫోర్ ఫస్ట్ నేను వాడిన, ఫస్ట్ వన్ వన్ వాడిపించిన, దాని తర్వాత టూ టూ చేసిన. చేసిన తర్వాత ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ డేస్లో కరెక్ట్ అమ్మ లేచి తిరుగుతుంది. కుర్చీలోకి వెళ్ళి లేవాలంటే ఇట్లా బరువు అవుతుంది, లేవనికి నడుస్తుంది. ఫస్ట్ టైం ఎయిట్ ఇయర్స్లా మా family doctor Sumanth Reddy, Gautami hospital, eight ఇయర్స్లా ఎప్పుడు డాక్టర్ వితౌట్ టెస్ట్ గోళీలు రాయకుండే. మొన్న నెలకైనా ముందు వితౌట్ టెస్ట్ గోళీలు రాసిండు. ఎందుకు రాసిండు? H B one P H B one C six point eight వచ్చింది, షుగర్ అనేది నార్మల్, తిన్న తర్వాత నైంటీ టూ షుగర్ ఉంది.
అంటే అంతకుముందు ఇన్సులిన్ వాడుకునేవాడు
లేదు, షుగరే Gliprime zero point five tablet. దానికైనా ముందు నైన్ పాయింట్ ఫైవ్ ఉండే, దేవుని దయ వల్ల సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది. రెండోది
నైన్ పాయింట్ ఫైవ్ నుండి సిక్స్ పాయింట్
సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది.
బా సూపర్.
రెండోది మోకాలు నొప్పి పోయింది. మూడోది థైరాయిడ్ గోళీ వన్ ఫిఫ్టీ వాడుతుండే అమ్మ, వన్ ట్వంటీ ఫైవ్ వాడుతుంది. షుగర్ గోళీ, థైరాయిడ్ గోళీ ఒక దినం ఇడిచిపెట్టి ఒక దినం తింటుంది ప్రస్తుతం విఆర్ ఫోర్తో. దానికైనా ఎక్కువ కావాలి. మూడోది నాదే టెస్ట్ ముందే చెప్తున్నా, మా బాబు లెవెన్ ఇయర్స్ ఉంటాడు. మా బాబుకు మూత్రంలా ఏడ మూత్రం చేస్తే చీమలు పడుతుండే. డాక్టర్తో పోయినా షుగర్ చెక్ చేపించిన, నార్మల్ తినక ముందు తిన్న ఏం లేదు. ఏందనంటే గ్లూకోజ్ పోతుందంటే దానికి ఏం చేయాలని ఏం చేయలే. పదిహేను నుంచి ఇరవై దినాలు వాడిపించిన విఆర్ ఫోర్ ఒకటే క్యాప్స్. దాని తర్వాత మళ్ళా టెస్టులు చేపించిన, ఏడా అంటే ఆడ మూత్రం చేపించి చీమలు అనేది మనం door to door V R four పంపిస్తాము. వాళ్ళకు కూడా మంచి చేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యాన్ని అందరికి పంచుదాం.
Thank you.